నమస్కారం. ఈరోజు జూలై మూడు. క్యాలెండర్లో చూస్తే మామూలు రోజేనేమో అనిపిస్తోంది. కానీ చరిత్రలో ఈ తేదీకి చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే కెనడాలో ఒక ముఖ్యమైన నగరం ఏర్పడటం దగ్గర్నుంచి టెక్నాలజీలో కొత్త ఆవిష్కరణలు, కొన్ని బాధాకరమైన సంఘటనల దాకా ఎన్నో జరిగాయి. మన దగ్గరున్న సమాచారం ఆధారంగా ఆ, ఈరోజు జరిగిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. ముందుగా కొన్ని శతాబ్దాల వెనక్కి వెళ్దాం. పదహారు వందల ఎనిమిదిలో శామ్యూల్ డి చాంప్లెయిన్ కెనడాలో క్విబెక్ నగరాన్ని స్థాపించారు.
ఓ, క్విబెక్ అంటే ఉత్తర అమెరికాలో అది చాలా పాత యూరోపియన్ సెటిల్మెంట్లలో ఒకటి కదా?
అవును, సరిగ్గా. నూట యాభై తొమ్మిది ఏళ్ల తర్వాత, అంటే పదిహేడు వందల అరవై ఏడులో ఫిలిప్ కార్ట్రైట్ అని ఒక ఆయన యాత్ర చేస్తున్నప్పుడు ఆయన బృందంలో రాబర్ట్ పిట్కేర్న్ అనే నావికుడు ఒక చిన్న దీవిని కనుగొన్నాడు. దానికి ఆయన పేరే పెట్టేశారు, పిట్కేర్న్ దీవి. ఇప్పటికే అదే పేరుతో ఉంది.
అలాగే అదే సంవత్సరం పదిహేడు వందల అరవై ఏడులో నార్వేలో అడ్రసీవిసన్ అనే ఒక వార్తాపత్రిక మొదలైంది. దాని ప్రత్యేకత ఏంటంటే అది ఇప్పటికీ వస్తోంది. అంటే దాదాపు రెండు వందల యాభై ఏళ్లకు పైగా కంటిన్యూస్గా పబ్లిష్ అవుతోంది.
అద్భుతం! రెండు వందల యాభై ఏళ్ల సమాచార రంగంలో అదొక రికార్డ్ లాంటిది.
నిజమే.
సరే, ఇక పంతొమ్మిదవ శతాబ్దంలోకొస్తే ఇది మన ఆధునిక ప్రపంచానికి పునాదులు పడుతున్న కాలం. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో అమెరికాలో మొదటి savings bank, the Bank of Savings, న్యూయార్క్లో స్టార్ట్ అయింది.
ఆ అంటే సామాన్యులు డబ్బు దాచుకోవడానికి ఒక వ్యవస్థ ఏర్పడిందన్నమాట.
అవును. మళ్ళీ పద్దెనిమిది వందల అరవై మూడులో అమెరికన్ సివిల్ వార్లో చాలా కీలకమైన గెటిస్బర్గ్ యుద్ధం ఇదే రోజు ముగిసింది.
ఆ యుద్ధం అమెరికా చరిత్రనే మార్చింది అంటారు.
కరెక్ట్. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో డౌజోన్స్ అండ్ కంపెనీ వాళ్ళు మొదటి స్టాక్ యావరేజ్ని పబ్లిష్ చేశారు.
ఆ స్టాక్ మార్కెట్ని అర్థం చేసుకోవడానికి ఇదొక మైలురాయి.
నిజమే. రెండేళ్ల తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఆరులో రెండు ముఖ్యమైన విషయాలు జరిగాయి. ఒకటి, కార్ల్ బెంజ్ తన మోటార్ వేగన్ను అధికారికంగా లాంచ్ చేశారు.
అంటే కార్ల యుగం మొదలైంది. రవాణాలో పెను మార్పులకు నాంది అది.
ఖచ్చితంగా. అదే సంవత్సరం న్యూయార్క్ ట్రిబ్యూన్ పత్రిక లినోటైప్ యంత్రాన్ని వాడటం మొదలుపెట్టింది.
ఓ, లినోటైప్.
అదేగదా, ముద్రణలో అక్షరాలను చేత్తో పేర్చకుండా మెషీన్తో వేగంగా చేసే పద్ధతి.
అవునవును. దానివల్ల వార్తాపత్రికల ప్రింటింగ్ స్పీడ్ ఊహించనంతగా పెరిగింది. సమాచారం జనాలకు చాలా త్వరగా చేరేది. అంటే చూడండి, దాదాపు ఒకే సమయంలో ఆర్థిక సమాచారం డౌ జోన్స్, రవాణా బెంజ్ కారు, వార్తల వ్యాప్తి లినోటైప్, ఈ మూడు రంగాల్లో కీలక మార్పులొచ్చాయి.
నిజమే, ఒకదానితో ఒకటి సంబంధమున్నట్టనిపిస్తుంది. ఇవన్నీ కలిసి ఇరవయో శతాబ్దపు పురోగతికి బాటలు వేశాయి. ఇక ఇరవయో శతాబ్దంలోకొస్తే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జాన్ లాగీ బర్డ్ మొదటి కలర్ టెలివిజన్ ప్రసారాన్ని ప్రదర్శించారు.
అప్పటి వరకు బ్లాక్ అండ్ వైట్లో చూసిన ప్రపంచం రంగుల్లో కనిపించడం మొదలైందన్నమాట.
అవును, కాని ఇదే శతాబ్దంలో కొన్ని చీకటి రోజులు కూడా ఉన్నాయి.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో న్యూయార్క్ టైమ్స్లో ఒక కొత్త రకం జబ్బు గురించి మొదటిసారి రాశారు.
దానికే కదా తర్వాత ఎయిడ్స్ అని పేరు పెట్టారు.
అవును, ప్రపంచాన్ని భయపెట్టిన వ్యాధి అది.
సాంకేతికత ఎంత పెరిగినా ఊహించని ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని ఇది గుర్తుచేస్తుంది.
అలాగే కొన్ని విషాదాలు కూడా జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో గల్ఫ్ ప్రాంతంలో అమెరికా యుద్ధనౌక పొరపాటున ఇరాన్ ప్యాసింజర్ విమానాన్ని కూల్చేసింది.
అది చాలా పెద్ద దుర్ఘటన. మానవ తప్పిదం వల్ల వందల ప్రాణాలు పోయాయి.
అవును. ఇంకా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టెక్సాస్లో ఒకే రోజు రోడ్డు ప్రమాదాల్లో నలభై ఆరు మంది చనిపోయారు. అది కూడా చాలా విషాదకరం. రెండు వేల ఆరులో స్పెయిన్లోని వాలెన్సియాలో మెట్రో రైలు ప్రమాదం జరిగింది. అందులో నలభై మూడు మంది మరణించారు.
అవును, పురోగతికి ప్రమాదాలకు ఎప్పుడూ ఒక అవినాభావ సంబంధమున్నట్టు అనిపిస్తుంది. అదే రెండు వేల ఆరులో asteroid two thousand four X P fourteen ఒకటి భూమికి చాలా దగ్గరగా, అంటే చంద్రుడికన్నా కొంచెం ఎక్కువ దూరంలో వెళ్ళింది.
ఓ, అంటే అంతరిక్షం నుంచి కూడా ప్రమాదాలు పొంచి ఉన్నాయనే కదా?
ఒక రకంగా హెచ్చరికలాంటిది.
సరే, ఇక ఈరోజు పుట్టిన కొందరు ప్రముఖుల గురించి మాట్లాడుకుందాం. మన తెలుగువారికి పరిచయం అక్కర్లేని మహానటుడు ఎస్వి రంగారావు గారు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జన్మించారు.
నట సార్వభౌముడు.
అలాగే కర్ణాటక సంగీత విద్వాంసురాలు గాయని ఎంఎల్ వసంతకుమారి గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. ఇక హాలీవుడ్ స్టార్ టామ్ క్రూజ్ పంతొమ్మిది వందల అరవై రెండు, వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి.
ఆ అసాంజే వివాదాస్పదమైన సమాచార స్వేచ్ఛ గురించి చర్చ లేవనెత్తిన వ్యక్తి.
అవును. ఇంకా మన క్రికెటర్ హర్భజన్ సింగ్ పంతొమ్మిది వందల ఎనభై. వీళ్లతో పాటు రచయిత బలివాడా కాంతారావు గారు, నటి సురభి బాలసరస్వతి గారు కూడా ఈరోజే పుట్టారు.
అంటే కళలు, క్రీడలు, సాహిత్యం, సాంకేతికం, సమాచార హక్కు ఇలా చాలా విభిన్న రంగాల వాళ్లు ఈరోజు పుట్టారన్నమాట. ఇది బావుంది.
ఇక ఈరోజు మరణించిన వారిలో తెలంగాణలో గ్రంథాలయోద్యమానికి, విద్యకు ఎంతో కృషి చేసిన రావిచెట్టు రంగారావు గారు పంతొమ్మిది వందల పదిలో మరణించారు. నల్గొండ మాజీ ఎంపీ చకిలం శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు. రచయిత, స్వాతంత్ర సమరయోధుడు తెన్నేటి విద్వాన్ గారు రెండు వేల పదిహేడు.
వీరందరికీ నివాళి.
చివరగా ఈరోజు కొన్ని ప్రత్యేక దినాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవం.
ఆ ఇది చాలా ముఖ్యం. ప్లాస్టిక్ వాడకం తగ్గించుకోవాల్సిన అవసరాన్ని గుర్తుచేసే రోజు.
చూశారు కదా, జూలై మూడు ఒక నగరం పునాదిరాయి వేయడం నుంచి స్టాక్ మార్కెట్ సూచీలు, కార్లు, కలర్ టీవీ రావడం వరకు ఎన్నో మైలురాళ్లు. అలాగే కొన్ని విషాదాలు, హెచ్చరికలు కూడా ఈ రోజుతో ముడిపడి ఉన్నాయి.
అవును, ఒకే ఒక్క తేదీని పట్టుకుని చూస్తే కొన్ని శతాబ్దాల మానవ ప్రయాణం, మన విజయాలు, వైఫల్యాలు, సవాళ్లు అన్నీ కనిపిస్తాయి. చరిత్రను ఇలా తేదీల వారీగా చూడటం వల్ల ఒక్కోసారి ఇలాంటి ఆసక్తికరమైన కోణాలు బయటపడతాయి.
నిజమే. శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం వదిలిపెడదాం. ఈరోజు మనం చర్చించుకున్న సంఘటనల్లో అది క్విబెక్ నగరం కావచ్చు, డౌజోన్స్ సూచి కావచ్చు, బెంజ్ కార్ కావచ్చు, లినోటైప్ కావచ్చు, రంగుల టీవీ కావచ్చు, ఏది మన ప్రస్తుత జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేసిందని అనిపిస్తుంది?
లేదా ఈ సంఘటనల వెనుక ఉన్న అసలు కథలు, వాటి దీర్ఘకాలిక ప్రభావాలేమిటో ఆలోచిస్తే చరిత్ర మనకు ఇంకా బాగా అర్థమవుతుందేమో.